హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు మేము జుమేరాత్ బజార్కి వెళ్తున్నాము. వెళ్ళేటప్పుడు పావురాలు చాలా బాగున్నాయి కదా. అందరికీ పావురాలు అంటే చాలా బాగా ఇష్టం కదా. నాకు మీలాగే ఇష్టం. చూస్తున్నారు కదా, హైదరాబాద్ అంటేనే పావురాలు ఉంటాయి. మీరు చూస్తున్నారు కదా, మేము ఇప్పుడు పెట్రోల్ బంక్ వచ్చి పెట్రోల్ పట్టించుకొని జుమేరాత్ బజార్కి వెళ్ళడానికి వెళ్తున్నాం. వెళ్ళే దారిలో ప్యాలెస్ ఒకటి ఉంది. దాన్ని చూసుకొని అంతా చూసుకొని జుమేరాత్ బజార్కి వెళ్తున్నాము. మీరు చూస్తున్నారు కదా, చాలా బాగుంది కదా. వెళ్ళే దారిలో చాలా వస్తున్నాయి. అవన్నీ చూసుకొని వెళ్తుంటే ఈ ట్రాఫిక్లో వెళ్ళడానికి చాలా కష్టంగా ఉంది. మా పాప నిద్రపోతుంది. బైక్లో ట్రావెలింగ్ చాలా కష్టం అండి. వెళ్తే ఆటో లేదా బస్సులో వెళ్ళండి, చాలా బాగుంటుంది. కాకపోతే అక్కడ ఐటమ్స్ ఏమీ లేవు. ఈ వర్షానికి ఎవరూ పెట్టలేదండి. మీరు వెళ్ళాలనుకుంటే వర్షం లేనప్పుడు, ఎండ వచ్చేటప్పుడు వెళ్ళండి, చాలా బాగుంటుంది. అందరూ సర్దుకొని వెళ్ళిపోతూ ఉన్నారు. వర్షం వస్తుంది కదా, అందుకనే సర్దుకొని అన్నీ ఎక్కడొక్కడ పెట్టుకొని వెళ్ళిపోతూ ఉన్నారు అందరూ. మా ఫస్ట్ వీడియో లైక్, సపోర్ట్.